దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. చదువుతున్నాను, శ్రద్ధగా వినాలని కోరుతా ఉన్నాను. పాడైన స్థలములను బాగు చేయువాడు వాడును నేనే. ఎంత మంచి వాగ్దానమో చూడండి. పాడైన స్థలములను బాగు చేయువాడును నేనే. ఒకప్పుడు నీ కుటుంబము చాలా బాగుండొచ్చు, ఉన్నతమైన స్థితిలో ఉండొచ్చు, నీవు కూడా ఉన్నతమైన స్థితిలో ఉండవచ్చు. నీకు పేరు ప్రఖ్యాతలు మీ ప్రాంతంలో, మీరుంటున్న స్థలాల్లో మీకు ఉండొచ్చు. కానీ ఇప్పుడు బాగలేకపోవచ్చు. ఎటు చూసినా సమస్యలే, ఎటు చూసినా బాధలే, కష్టాలే, ఇబ్బందులే ఉంటున్నాయని బాధపడొద్దు, దిగులు పడొద్దు. ఎందుకంటే వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేరుతుంది. ఒకప్పుడు సమృద్ధికి ఇచ్చిన దేవుడు, ఒకప్పుడు ఉన్నతమైన స్థితిలో ఉంచిన దేవుడు ఇప్పుడు కూడా ఇవ్వగలుగుతాడు. కానీ నువ్వెక్కడ తప్పిపోతున్నావో దాన్ని సరిచేసుకోవాలి. మనసులో తప్పిపోతున్నావా, హృదయములో తప్పిపోతున్నావా, తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా ఎక్కడో తప్పిపోతున్నావు. దాన్ని సరిచేసుకొని ఆయన రక్తం ద్వారా నీవు కడగబడినట్టయితే, పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా అవుతే కంపల్సరీ దేవుడు పాడైపోయిన నీ బ్రతుకును, పాడైపోతున్న పాడైపోయిన నీ జీవితాన్ని దేవుడు మరలా కట్టగలడు. దేవుడు బాగు చేసే దేవుడు అని మనకు లేఖనము సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుడు బాగు చేస్తాడు. ఏ మనిషి కూడా బాగు చేయలేడు. చూడండి, ఏ మనిషి అయినా పాడు చేస్తాడు, కానీ దేవుడు ఒక్కడే బాగు చేసే దేవుడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన పోలిక చొప్పున ఆయన ఇష్టపూర్తిగా చేసుకున్నాడు. నీ యొక్క రూపము నా యొక్క రూపము దేవుని పోలిక చొప్పున రూపము చేసిన తర్వాత ఆయన చేసిన వాగ్దానం ఏంటంటే, మిమ్మలను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొందునని దేవుడు వాగ్దానం చేశాడు. కొన్నిసార్లు నీవు దుష్టునికి అప్పగించుకొని మనుషుల వైపు, లోకం వైపు చూసినప్పుడు ఏమవుతుందంటే నీ ఆత్మీయ స్థితిలోంచి పడిపోతావు. పడిపోయినప్పుడు దుష్టుడు ఏం చేస్తాడంటే ఆశీర్వాదానికి వెళ్ళవలసిన నిన్ను ఆపుతూ ఉంటాడు. అందుకే వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. అయ్యా, పాడైన బ్రతుకును నీవొక్కడవే బాగు చేసే దేవుడు. ఎందుకంటే నీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని నా కొరకు, నా పాపముల కొరకు, నా కుటుంబం సభ్యులందరి కొరకు, అలాగే లోకమంతటి కొరకు ఆయనను శ్రమ ఆయన శ్రమపడడానికి, ఆయన నా నిందలు, నా బాధలు, నా కష్టాలు భరించడానికి, నన్ను ఒక ధనవంతుడిగా, ధనవంతురాలుగా చేయటానికి ఆయన దరిద్రుడిగా ఉన్నాడు, దరిద్రుడు అయ్యాడు. కల్వరి సిలువలో నీ కొరకు నా కొరకు మరణించాడు. కాబట్టి బైబిల్ సెలవిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము, ఆయన కుమారుని మన కొరకు అర్పించిన దేవుడు ఆయనతో కూడా సమస్తము మనకు ఎందుకు ఇవ్వడు అని లేఖనము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, నీ యొక్క జీవితము పాడైపోయిందా? నీ కుటుంబము ఇబ్బంది పాలు, ఇరుకుల పాలు ఉందా? దిగులు పడుతున్నావా? చింతపడుతున్నావా? ఏడుస్తున్నావా? కాబట్టి నీకు శుభవార్త ఏంటంటే ఆయన నిన్ను బాగు చేసే దేవుడు. ఆయన నీ కుటుంబాన్ని బాగు చేస్తాడు. నీ కుటుంబంలో ఆశీర్వాదాన్ని మునుపటి కంటే అధికంగా ఆశీర్వాదం ఇస్తాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన కుమారుడవు, ఆయన కుమార్తెవు. అందుకే దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీవు దేవునికి లోబడితే, నీవు దేవుని మాట వింటే నిన్ను బాగు చేసే దేవుడు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆయన చేసే దేవుడు. ఇర్మియా ముప్పయో అధ్యాయము పదిహేడవ వచనము ఆయన మాట్లాడుతున్నాడు. అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను. కొన్నిసార్లు బంధువులు, స్నేహితులు, రక్త సంబంధ రకరకాల వాళ్ళు నిన్ను నిన్ను గాయపరచవచ్చు, నిన్ను బాధ పెట్టవచ్చు, నిన్ను అనారోగ్యం పాలు చేయొచ్చు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, నేను నీకు ఆరోగ్యం ఇచ్చేదను, నేను నిన్ను బాగు చేసేదను, నేను నీ గాయములు కట్టెదను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించెదను, నీ కుటుంబం మళ్ళీ మునుపటి కంటే ఉన్నతమైన స్థితిలో నేను ఉంచగలను. ఎందుకో తెలుసా? నీవు నా బిడ్డవు. అందుకే నీవు లోకం వైపు కానీ, లోక ఆశల వైపు కానీ, మనుషుల వైపు చూడకూడదు. చూస్తే ఏమవుతుందంటే మళ్ళీ పాడైపోయే స్థితిలోకి వెళ్ళిపోతావు. నిన్ను బట్టే నీ కుటుంబం కట్టబడుతుంది, నిన్ను బట్టే నీ కుటుంబం ఆశీర్వించబడుతుంది, నిన్ను బట్టే నీ భార్య, నీ పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉండగలుగుతారు. దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీ జీవితాన్ని దేవుడు మరలా బాగు చేయబోతున్నాడు, మరలా కట్టబోతున్నాడు, మరలా నీకు ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు, సమృద్ధికరమైన ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాడు. నాతో కలిసి నీవు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. మనమందరం ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరిచ్చిన అమూల్యమైన వాగ్దానం బట్టి కృతజ్ఞతలు. మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. పాడైన స్థలములను బాగు చేయబడు నేనే అని సెలవిచ్చిన మా దేవుడవు, నీకు వందనాలు. నిజమే, పాడైపోతున్న బ్రతుకులను బాగు చేసేది మీరే. అందును బట్టి వందనాలు. మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక. ఆమేన్.